ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో ఇవాళ 15 తారీఖు నుంచి ఇంజనీరింగ్ కాలేజీలు, వృత్తి విద్యా కోర్సుకు సంబంధించిన కాలేజీలన్నీ కూడా బంద్ చేస్తున్నామని చెప్పేసి ప్రకటించడం జరిగింది. ఆయా కాలేజీలు, కొన్ని కాలేజీలు కూడా హాలిడేస్ కూడా ఇచ్చాయి, కొన్ని కాలేజీలు మూసేసామని చెప్పి చెప్తున్నారు. అంటే ఎందుకు అంటే వాళ్ళు చెప్పేది ఏంటంటే, మాకు రీఎంబర్స్మెంట్, ఫీజు రీఎంబర్స్మెంట్ కింద ఏదైతే ఉందో అది 8,000 కోట్ల బకాయిలు ఉన్నాయి కాబట్టి ఆ కోట్లు 8,000 కోట్లు దాదాపుగా అవన్నీ బకాయిలు ఇస్తే కానీ మేము కాలేజీ నిర్వహించలేము కాబట్టి ఆ బకాయిలు విడుదల చేయకపోతే మేము కాలేజీలు బంద్ చేస్తామని చెప్పేసి వాళ్ళు చెప్పడం జరుగుతుంది. సరే, ప్రభుత్వం చర్చలు జరుగుతున్నాయి. రాత్రి కూడా ఆల్మోస్ట్ నేను సండే నైట్ 12 వరకు కూడా భట్టి విక్రమార్క గారు కూర్చొని సమీక్ష చేశారని చెప్పి జరిగింది. కొంత వాళ్ళు ఇచ్చిన వెసులుబాటు ఏదో మాట్లాడుతున్నారు, ఇవాళ కూడా మాట్లాడుతున్నారు. అయితే ఇదొక అంశం, ఇదొక నడుస్తుంది. ఓకే, ఫీజు రింబర్స్మెంట్ ఎప్పటి నుంచి పెండింగ్ ఉంది, ఎందుకు పెండింగ్, ఇంత ఎందుకు పెండింగ్ ఉంది, ఇది ఒక్క సంవత్సరమే కాదు, గత కొన్ని సంవత్సరాల నుంచి పెండింగ్ ఉన్నటువంటి అవన్నీ ఇప్పుడు అడుగుతున్నారు. సరే, దానికి ప్రామాణికమైంది, అది ఎవరెవరికి నిజంగా ఎంత పెండింగ్ ఉంది, కాలేజీలో వెరిఫికేషన్ అయ్యి జరిగిందా లేదన్నది అదొక అంశము. ఇంకొక అంశం ఏంటంటే చాలా భయంకరమైన అంశం ఏంటంటే, కొన్ని కాలేజీల్లో ఇప్పటికే విద్య అయిపోయి, అంటే ఇంజనీరింగ్ కాలేజీలో కానీ, ఇది ఫార్మసీ కాలేజీలో కానీ, ఇంకేదైనా కాలేజీలో పిల్లలు రియంబర్స్మెంట్ పథకం కింద చదువుకున్నటువంటి పిల్లలు ఆల్రెడీ అయిపోయి, చదువు అయిపోయి ఇప్పుడు ఉద్యోగాలు జాయిన్ అయినారు, వాళ్ళకు సర్టిఫికెట్లు ఇవ్వలేదంట కొన్ని కాలేజెస్ ఇప్పుడు. ఎందుకంటే మనకు మీకు మీ ఫీజు గవర్నమెంట్ చెల్లించలేదు కాబట్టి మీరైనా చెల్లించండి, లేదంటే వచ్చే వరకు సర్టిఫికెట్లు అని చెప్పి చెప్తుంది. యాక్చువల్ గతంలో హైకోర్టు చెప్పింది, సర్టిఫికెట్లు ఆపొద్దు, విద్యార్థుల భవిష్యత్తు నాశనం చేయొద్దు. ఎందుకంటే వాళ్ళకు ఫర్దర్ స్టడీస్కి వెళ్తారు, ఫర్దర్ ఉద్యోగాలకు వెళ్తారు కాబట్టి వాళ్ళ ఉద్యోగాల అవకాశాలు దెబ్బతీయొద్దని చెప్పేసి హైకోర్టు స్పష్టంగా చెప్పింది. అది ఎవరు మాట్లాడట్లేదు. ఎంతసేపటికి ఫీజు రియంబర్స్మెంట్ ఇవ్వట్లేదు, ఫీజు రియంబర్స్మెంట్ ఇవ్వట్లేదు అంటున్నారు. ఓకే, అది ఇస్తారు, బట్ కానీ మరి ప్రభుత్వం ఎందుకు చర్య తీసుకోవట్లేదు? కొన్ని కాలేజీలు చాలామంది విద్యార్థులు, కొన్ని వందల మంది బయటకు వస్తున్నారు, మా సర్టిఫికెట్లు ఆపేశారు, మా సర్టిఫికెట్లు ఆపేశారు అని చెప్పేసి బోర్ బోర్ ఏడుస్తున్నారు. ఉద్యోగాలకు వెళ్ళాలి, ఫర్దర్ స్టడీస్కి వెళ్ళాలంటే మా సర్టిఫికెట్లు ఇవ్వాలని చెప్పి చెప్తుంటే మరి వాళ్ళది కూడా పట్టించుకోవాలి కదా ప్రభుత్వం. ఇప్పుడు నిన్న జరిగిన చర్చలలో ఈ పాయింట్ ఎక్కడ రానట్టుగా మన దృష్టికి వచ్చింది. కానీ ప్రభుత్వం ఆలోచించాలి ఈ పాయింట్ కూడా. ఎందుకంటే హైకోర్టు తీర్పిచ్చింది, ఎట్టి పరిస్థితుల్లో మీ సర్టిఫికెట్లు ఆపకూడదు, మీ ఫీజు రింబర్స్మెంట్ పథకం గురించి ప్రభుత్వం ఇస్తుంది. ఒకవేళ ఇప్పుడు ప్రభుత్వం విడుదల చేసింది అనుకోండి, మరి వాళ్ళ ఫర్దర్ స్టడీస్కి పోవాల్సిన సర్టిఫికెట్లు మీరు ఆపారు కదా, మరి వాళ్ళ పరిస్థితి ఏంది? వాళ్ళు రేపు ఏం చేయాలి? న్యాయ పోరాటం ఎవరు చేస్తారు? ఏ విద్యార్థి చేయగలుగుతాడు? ఏ చిన్న చిన్న విద్యార్థులు, బీదవారికి కదా మీరు రియంబర్స్మెంట్ ఇచ్చేది. ఆ బీదవారి కోర్టులు ఎప్పుడు పోయి ఏ కోర్టుకి వెళ్ళి ఏ కోర్టులో సవాల్ చేసి వాళ్ళు ఫైట్ చేస్తారు మీతో? సో కాబట్టి ఈ అంశం కూడా ఫీజు రియంబర్స్మెంట్ ఇచ్చే పథకం అది ఆల్రెడీ సర్టిఫికెట్లు ఉన్న వాళ్ళు సర్టిఫికెట్లు ఇవ్వట్లేదు కొన్ని కాలేజెస్ అని చెప్పేసి ముక్కు పిండి వసూలు చేస్తున్నాయి. అవి కూడా దాని మీద కూడా మాట్లాడాలి ప్రభుత్వం. ఇది కూడా ఖచ్చితంగా ప్రభుత్వం మాట్లాడాలని చెప్పి కోరుకుంది. ఈ అంశాన్ని చేర్చకపోతే ఈ చర్చ సఫలం కాదు. కాబట్టి ప్రభుత్వానికి విజ్ఞప్తి ఏంటంటే ఫీజు రియంబర్స్మెంట్ ప్లస్ ఈ ఎవరికైతే సర్టిఫికెట్లు ఇవ్వట్లేదో వారి మీద చర్యలు తీసుకోవాలని చెప్పేసి కోరుకుందాం. Thank you.